అదే కాక నీకెన్ని ధర్మ నీతులు చెప్పిన మాట మరుతలేవు. అదే కాక అలనాడు ఐదుగురు పంచో పాండవులు మాయ జూదం ఆడి జూదములు ఆడి ఓడిన పాండవులు అడవి ఆరన్న మట్టుకొని పెయినాడు. పాండవులకు కట్టం అత్తిన్నాడు. విలేట్ రాజు కింద కొలువున్నారు. విలేట్ రాజు కింద కొలువుంటే పాపాత్రుడు శివాభరణు సైరేంద్ర రూపకారం ద్రౌపది మీద కన్నేసిండు. ద్రౌపది మీద కన్నెత్త ద్రౌపదేవి పాండవుల భీముడు బలాగ్యుడు అనగో భీముడు తోడు చెప్పుతే అర్ధరాత్రి వేళ్ళ భీముడు ఆడేసి వేసుకొని పోయి శివాబలుని చంపలేదా? 1000 శివాల బలం కల్లా శివాబలుని బొక్కలు భూమిలో చీకిపోతానై ద్రౌపది మీద కన్నేసిన శివాబలుడు తెచ్చిండు భీముని చేత. కరెంటు ముచ్చట నోటికి సాక్షి బావా, కరెంటు ముచ్చట మాట మంచి ముచ్చట నేరంటే మాట మంచి ముచ్చట.
ఏమిటి మరదల కరుణ, సైనేంద్రి రూపంలో ఉన్న ద్రౌపది మీద కన్నేసిన సింహాబలుల్ని భీముడు చంపిండు. కానీ భీమునంతటి బలవంతుడు నీకెవరున్నారు?
అదే కాక ఇవాళ బలమో బలం ఉన్నదని నా మీద కత్తాను. బలవంతమైన నాగ సర్పము సరిసీమలతోడు చిక్కి సచ్చింది. నువ్వు సర్పం లాంటి వాడు అయినా నేను సరిసీమ లాంటి దాన్ని.
మరి నేను సర్పం లాంటి లేను, సరసీమ లాంటి దాని అయినా బలవంతమైన సర్పం సరసీమల చేత సిక్కి సచ్చినట్టు నీ చేతులు సిక్కి సత్తనా? సచ్చినా నేను.